చాలాసార్లు మనం భౌతికంగా మనం కొన్ని ఆలోచిస్తూ ఉంటాం. ఎందుకంటే చాలామంది ఆలోచించే ఆలోచనలు ఏంటంటే, ఎందుకు బాప్తిసం పొందరంటే వాళ్ళు ఏదో ఒక లోపాలు ఉంటాయి. మనిషి అన్న తర్వాత లోపాలు లేని మనిషి అంటూ ఎవడు లేడు. ఇప్పుడు నిలబడుతున్న ఈ పాస్టర్ గారు లోపాలు లేనివాడేం కాదు, వింటున్నారా? మనకందరికీ ఒక రక్తం ఉంది. ముందు నువ్వు తలుపు తీయనికి, నువ్వు మారు మనసు పొందు, సత్యవాక్యం అని తెలుసు కదా, ప్రత్యక్షత ఉంది కదా, నిజమైన బాప్తిసం ప్రభు అని యేసుక్రీస్తు పొందు. నెక్స్ట్ నీకు పరిశుద్ధాత్మనిచ్చేది ఎవరు? ఆయనే. నీకు వాక్య ప్రత్యక్షత ఇచ్చేది ఆయనే. నీ జీవితంలో ఏ లోపాలు ఉన్నాయో నువ్వు ఆయనకి ముందు తలుపు తెరిస్తే నీ లోపలికొచ్చి, వింటున్నారా, నీ లోపలికొచ్చి నీ హృదయంలో ఉన్న ప్రతి పాపాన్ని తీసివేసేవాడు ఆయనే. ఎందుకంటే మనుష్య కుమారునికి పాపములను క్షమించే అధికారం ఉంది. ఇప్పుడు ఆయన నీలోనికి వచ్చినప్పుడు పాపాన్ని తీసివేసేవాడు ఆయన, వేర్లతో సహా పీకేసేవాడు ఆయన. నువ్వు పీక్కోలేవు, నీ వల్ల కాదు. నువ్వు ఎంతైనా ప్రయత్నం చేయి, నువ్వు జీవితాంతం కూర్చో. నేను మారు మనసు పొందిన తర్వాత, నా జీవితాన్ని మార్చుకున్న తర్వాత నువ్వు బాప్తిసం పొందుతానను, నువ్వు జీవితాంతం కదా చచ్చేదాకా మారు మనసు పొందుతూనే ఉండాలి. ఎందుకని? ఎవరికి లోపాలు లేవు, ఎన్నో లోపాలు మనలో ఉన్నాయి. అయితే మన దేవుడు గొప్ప దేవుడు. ఆయన పాపులను ప్రేమించాడు, ఆయన పరిశుద్ధులను కాదు. రోగికి డాక్టర్ అవసరం, బాగున్నాడుకి డాక్టర్ అవసరంలా. పాపం అనే రోగానికి విరుగుడు ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఇప్పుడు అందుకోసం నువ్వు ఆయన మీద ఆధారపడాలి.